వ్యాకరణంలో ఉపసర్గ అనే టాపిక్ గురించి మనం చెప్పుకుందాం. 10th క్లాస్లో ఖచ్చితంగా 1 మార్క్ బిట్ వస్తుంది. అసలు ఉపసర్గ అంటే ఏంటి, అది మనం ఎలా ఐడెంటిఫై చేయాలి అనేది చెప్పుకుందాం. ఉపసర్గని ఇంగ్లీష్లో ప్రిఫిక్స్ అంటారు. దీని అర్థం ఏంటంటే పదముకి ముందు వచ్చే లెటర్స్ అని అర్థం అనమాట. కింగ్డమ్ అని, గ్రేట్నెస్ అని ఇలా ఉంటాయి కదా, వాటిని ప్రిఫిక్స్ అంటాం మనం. అలాగే హిందీలో వచ్చేసరికి దాన్ని ఏమంటాం? ఉపసర్గ అంటారు. చూడండి, किसी शब्द के आगे जुड़कर उसके अर्थ में विशेष परिवर्तन लाने वाले शब्दांश को उपसर्ग कहते हैं। किसी शब्द को అంటే ఏదైనా ఒక పదానికి, శబ్దం అంటే ఏంటి? పదం. అది ఇంగ్లీష్ లో అయితే మనం ఏమంటాం? శబ్దాన్ని, పదాన్ని వర్డ్ అంటాం. హిందీలో వచ్చేసరికి ఏమంటారు వర్డ్ ని? శబ్ద్. కిసి అంటే ఏదైనా, ఏదైనా ఒక పదానికి ఆగే జోడ్కర్ అంటే ముందొచ్చి చేరే ఆ అక్షరాలకి ఒక విశేషమైన గా ఉండాలి. ఇప్పుడు కమల్ అనే పదం ఉంది, కానీ దానికి మీనింగ్ ఉంది. అది దానికి లకం అని రాస్తే దానికి ఏమైనా మీనింగ్ ఉందా? లేదు కదా. అలా మీనింగ్ వచ్చేలా అంటే పరివర్తన లానే వాళ్ళ శబ్దాంశకు పరివర్తన తెచ్చేదాన్ని ఏమంటారా? ఉపసర్గ్ అంటారు. ఏమంటారు? ఉదాహరణ సార్ మీరు నాతో కలిపి చెప్పండి. शब्द के
किसी शब्द के
आगे जोड़कर
आगे जोड़कर
उसके अर्थ में
उसके अर्थ में
विशेष परिवर्तन लाने वाले
विशेष परिवर्तन लाने वाले शब्दांश को
शब्दांश को उपसर्ग कहते हैं।
उपसर्ग कहते हैं।
ఇంకొకసారి, किसी शब्द के
किसी शब्द के आगे जोड़कर
आगे जोड़कर उसके अर्थ में
उसके अर्थ में
विशेष परिवर्तन
विशेष परिवर्तन
लाने वाले
लाने वाले शब्दांश को
शब्दांश को उपसर्ग कहते हैं।
उपसर्ग कहते हैं।
ఎవరైనా చదువుతారా?
किसी शब्द के
किसी शब्द के
आगे जोड़कर
आगे जोड़कर उसके अर्थ अर्थ में विशेष परिवर्तन
उसके आखिरी में अर्थ में विशेष परिवर्तन लाने वाले
लाने वाले शब्दांश के उपसर्ग कहते हैं।
शब्दांश के उपसर्ग कहते हैं।
చూడండి, ఇప్పుడు మనం ఈ ఉపసర్గని ఎలా కనిపెట్టాలి? ఏంటిది? సమజ్ అంటే ఏంటి? అర్థం. మరి బేసమజ్ అంటే ఏంటి? అర్ధరహితం. ఇప్పుడు సమజ్ కి వ్యతిరేకత ఏంటి? బేసమజ్. ఉల్టా శబ్దం ఏంటి? సమజ్ కి బేసమజ్. సమజ్ అంటే అర్థం, బేసమజ్ అంటే అర్ధరహితం. ఇప్పుడు ఈ బేసమజ్ లో మనకి ఒక ఉపసర్గ అనేది యాడ్ అయింది. ఈ సమజ్ అనే ఈ వర్డ్ కి యాడ్ అయిన ఉపసర్గ ఏంటి? కాబట్టి మీకు ఆప్షన్ లో బే ఇస్తాడు, సా ఇస్తాడు, మా ఇస్తాడు, జా ఇస్తాడు. అలా కాకపోయినా బేస్ ఇస్తాడు, లేకపోతే మజ్ ఇస్తాడు, మళ్ళీ బే ఇస్తాడు. అప్పుడు మీరు ఏం చేస్తారు? బే అనేది సమజ్ కి బే అనే ఒక కొత్త అక్షరం అనేది లెటర్ వచ్చి యాడ్ అయింది కాబట్టి ఈ బేని మనం ఐడెంటిఫై చేయాలి. ఇప్పుడు ఈ బే సమజ్లో వచ్చిన ఉపసర్గ ఏంటి? అదే నిడర్. ఇప్పుడు డర్ అంటే ఏంట్రా?
ఓకే.
డర్ అంటే ఏంటి? ఓకేనా? భయం, ఫియర్. డర్ అంటే ఏంటి? భయం. ఆ భయానికి వ్యతిరేకం ఏంటి? నిడర్, ధైర్యవంతుడు అని, ధైర్యం అని. కాబట్టి ఈ డర్ అనే ఈ పదానికి ఏ ఉపసర్గ వచ్చి యాడ్ అయింది? మనకి ఏ లెటర్ వచ్చింది? నీ. మీకు దాని ఉపసర్గ ఏంటో చెప్పమంటే చెప్తారుగా, చెప్పండి. ఇప్పుడు నిడర్లో ఉపసర్గ ఏంటి? బేసమజ్లో ఉపసర్గ ఏంటి? అదే విధంగా దుబాయా, బొంబాయి కదా, దుర్భాగ్యం. ఏంటిది? దుర్భాగ్యం. మరి దీనిలో ఉపసర్గ ఏంట్రా? అక్కడ మీరు తప్పులో కాలేస్తున్నారు. మనం ఈ భాగ్య అని అర్థం అంటే రావద్దు. బాకేం యాడ్ అయిందిరా? మనకి తెలుగులో అయితే దుర్భాగ్యం అనే చెప్పాలనుకో, అంటే దౌర్భాగ్యంలే, దుర్భాగ్యం అనేది అర్థం, మీకు అర్థం అవ్వాలి కాబట్టి. తెలుగులో అయితే ఎలా వస్తుంది మనకి?
భాగ్యం, దుర్భాగ్యం.
రాకి బావత్తు వస్తుంది, కానీ హిందీలో రాకి రావత్తు వచ్చింది. కాబట్టి ఇదే కరెక్ట్, హిందీలోనే మనం కరెక్ట్ గా పలుకుతున్నాం అని అర్థం. అలా ఇప్పుడు ఈ భాగ్యలో ఏమొచ్చి యాడ్ అయిందిరా? ఏ ఉపసర్గ?
భాగ్య అనే పదానికి దుర్ అనే ఉపసర్గ యాడ్ అయింది. కాబట్టి మీరేంటి దు అనకూడదు, ఉపసర్గ దుర్. మనం పలికే ప్రొనౌన్సియేషన్ ని బట్టి ఒక పదానికి ఏ పదం వచ్చి ముందు యాడ్ అయిద్దో, పదానికి ముందు వచ్చి యాడ్ అయిద్దో. ఇక్కడ చూసారా, ఇక్కడ నిడర్ లో నీకు కొంచెం గ్యాప్ వచ్చింది, కానీ దుర్భాగ్యంలో రాలా, మొత్తం కలిపే వచ్చింది. సకుసల్, ఈ సకుసల్లో ఈ వర్డ్ కి కుసల్ కి సా యాడ్ అయింది. కుసల్ వర్డ్ కి ఏ పదం వచ్చింది ఉపసర్గగా? సా వచ్చింది. కాబట్టి దీనికి ఉపసర్గ ఏంటి?
అను అను.
ఎవరు చెప్పింది? వెరీ గుడ్. యోహాన్ కి క్లాస్ కొట్టండి. యోహాన్, నువ్వు ఎలా చెప్పగలిగావు అను అని?
దాని చిత్తు చిక్కి.
Very good. Half of word ఉంది కాబట్టి ఇచ్చింది కాబట్టి దీనికి ఉపసర్గ ఏంటి? ఇక్కడ సుభాగ్య, శుభకరమైన భాగ్యం అనే మీనింగ్ వచ్చింది. ఈ సుభాగ్య వర్డ్ లో మీకు ఏదొచ్చి యాడ్ అయింది? ఏ ఉపసర్గ వచ్చి? సు. Very good. शब्द के
किसी शब्द के
आगे जुड़कर
आगे जुड़कर
उसके अर्थ में
उसके अर्थ में
विशेष परिवर्तन
विशेष परिवर्तन लाने वाले शब्दांश को
लाने वाले शब्दांश को उपसर्ग कहते हैं।
उपसर्ग कहते हैं।
ఇందాకలా మన అబ్బాయి భరత్ అర్ధని ఎలా చదివాడంటే ఆర్యగా చదివాడు. ఎందుకని? హిందీలో కొన్ని అక్షరాలు సమరూప అక్షరాలు ఉంటాయి, ఒకేలా ఉంటాయి అన్నమాట. యా ఈ థ అనేది కొంచెం ఇంచుమించు చూడడానికి ఎలా ఉంటాయి? ఒకేలా ఉంటది. కానీ యాకి ఎలా ఉంది? వర్డ్ మొత్తానికి కలిపి ఈ గీత అనేది ఉంది. థాకి ఎలా ఉంది? ఇది విడిగా ఉండి ఇక్కడ మాత్రమే ఈ గీత అనేది ఇచ్చారు కాబట్టి యాకి థాకి డిఫరెన్స్ తెలుసుకోవాలి. అంతేకాకుండా ఆ థా వచ్చే పదానికి మనం అర్థాన్ని రాసి ఇలా కలపకూడదు. ఈ థాని విడిగానే రాయాలి. అంటే ఈ థానే కాదు, ఇంకొన్ని కొన్ని పదాలు ఉంటాయి. రెండో ధా ఉంటది, దానికి కూడా అంతే. ఇప్పుడు ఆధార్ అలా రాయాలి. ఇప్పుడు ఉదాహరణ చెప్పండి, బేసముసులో వచ్చిన ఉపసర్గ ఏంటి? నిడర్లో వచ్చిన ఉపసర్గ ఏంటి? దుర్భాగ్యలో వచ్చిన ఉపసర్గ ఏంటి? సకుశల్లో వచ్చిన ఉపసర్గ ఏంటి? అనుచిత్లో వచ్చిన ఉపసర్గ ఏంటి? సుభాగ్యలో వచ్చిన ఉపసర్గ ఏంటి? Very good. రేపు మరిన్ని ఎగ్జాంపుల్స్ చెప్పుకుందాం, ఇవి నోట్ చేసుకోండి. రేపు మరిన్ని ఎగ్జాంపుల్స్ చెప్పుకొని రేపు కత్యాయి అనే టాపిక్ చెప్పుకుందాం.